ఫార్ములా సినిమాల్లో ఉన్నటువంటి మసాలాలను అలాగే నవలల్లో ఉన్న ఫార్ములాలను కొంచెం కుడియడంగా మార్చి చాలా మంచి స్టార్ క్యాస్ట్ పెట్టి పంచ్ డైలాగులు వీలైతే ఇతర మసాలా కూడా దట్టించి సినిమా తీసినంత మాత్రాన దానికి ఏం విజయం లభించదని గుంటూరు కారం వైఫల్యం మరొకసారి నిరూపిస్తుంది త్రివిక్రమ్ శ్రీనివాస్కు. నిస్సందేహంగా త్రివిక్రమ్ సమర్థుడైన ప్రతిభావంతుడైన దర్శకుడు. కానీ ఆయన దగ్గర ఒకటే సమస్య ఏంటంటే ఒరిజినాలిటీ క్వశ్చన్ వస్తుంది. ఈ ఒరిజినాలిటీ అనేది ఆయన డైలాగ్స్లో లేకపోతే చిత్రీకరణలో సన్నివేశాల కల్పనలో ప్రతిబింబిస్తుందేమో కానీ కథలో కానీ పాత్రలో కానీ చాలా వరకు ప్రతిదీ ఏదో ఒకదాన్ని గుర్తు చేస్తూ ఉంటుంది. అసలు ఇంకా అదే ఆ సమస్య లేకుండా అలా వైకుంఠపురంలో వచ్చినప్పుడు అది ఇంటి గుట్టును పోలి ఉందని, లేదా అత్తారింటికి దారేది సరే సరే అనుకోండి, అట్లాంటివి ఎన్ని ఉన్నాయో మనం చెప్పనక్కర్లేదు. అతడు అనేది అసలు పార్థు ఆ సినిమాలో ఆ పాత్ర నందు పార్థు కదా మహేష్ బాబు వేసినవి. పార్థు నవల ప్లస్ రోటీ సినిమా లాంటివి చాలా చూ దాంట్లో కలగలిసి ఉన్నాయని ఇలా మనం చాలాసార్లు విన్నాం. అజ్ఞాతవాసితో సహా అనేక సినిమాలు ఘోరంగా దెబ్బతిన్నాయి కూడా. పవన్ కళ్యాణ్తో ఆయన ప్రత్యేకించి స్క్రీన్ స్క్రీన్ ప్లే మాత్రమే రాసిన భీమ్లా నాయకు సినిమా లాంటివి కూడా ఒక మోస్తరుగా విజయం సాధించాయి. వకీల్ సాబు పర్లేదు, భీమ్లా నాయక్ అంతంత మాత్రమే. బ్రో ఏమో పూర్తిగా బ్రోకు సంబంధం లేదా ఉందో అనేది కూడా సందేహమే. నేను అదేం దాని జోలికి పోవట్లేదు. కాబట్టి ఈ పరిస్థితుల్లో అలవైకుంఠపురంలో, అత్తారింటికి దారేది ఇవి రెండు కూడా బ్లాక్ బస్టర్స్ అని ఎన్టీఆర్తో తీసిన అరవింద సమేత లాంటివి కూడా. కానీ ఏమైనా ఆ అల్లు అరవింద్తో ఎక్కువ తీశారు పవన్ కళ్యాణ్ తర్వాత. అందులో అల్లు అరవింద్ పర్ఫార్మెన్స్ సరే, Allu Arjun I'm sorry Allu Arjun performance Allu Arjun performance చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉండడం వల్ల, సెంటిమెంట్ పండడం వల్ల అలవైకుంఠపురంలో చాలా రికార్డు స్థాయిలో విజయం సాధించింది. అది కరోనాకు ముందు బహుశా పరిశ్రమకు ఆఖరి విజయంగా మిగిలింది. మరి ఇప్పుడు గుంటూరు కారం, అతడు, దానికి ముందు దాని తర్వాత కలేజా, ఈ సినిమాలు అయిన తర్వాత ఇప్పుడు చాలా భారీ ప్రచారంతో భారీ తారాగణంతో విడుదలైన గుంటూరు కారం ఎందుకు బాక్సాఫీస్ దగ్గర విజయం సాధించలేకపోయింది? ఇది తెలుసు. నేను మొన్ననే దీని మీద మాట్లాడా, నా ఛానల్లో మాట్లాడలేదు కానీ బయట మాట్లాడా. ఎక్కడ అవుతుందని ఒకటే ఈ కృత్రిమత్వము, అతుకుల బొంత కథలు, కేవలం ట్రీట్మెంట్ మీద డైలాగ్స్ మీద ఆధారపడటము, లేకపోతే ఎక్కడెక్కడ స్టార్స్ను చిన్న చిన్న పాత్రలు కూడా పెద్ద పెద్ద స్టార్స్ను పెట్టడము, ఇంకొకటి ఏమో లోతైన విషయాలను పై పైన అంటే చాలా సీరియస్ టాపిక్స్ను సూపర్ఫిషియల్గా డీల్ చేయటం అన్నది త్రివిక్రమ్ శ్రీనివాస్ చిత్రాలకు ఒక ఆటంకం అవుతుంది. సెంటిమెంట్లు పండించడానికి సమస్య ఏమన్నది పండొచ్చు, అది అత్తారింటికి దారిలో దారిలో దారేది అయినా అది అలవైకుంఠపురం అయినా. కానీ మీరు కొన్నిసార్లు ఉదాహరణకి ఇప్పుడు ఈ సినిమానే గుంటూరు కారం తీసుకుంటే గుంటూరులో వ్యాపారాలు, అక్కడ కుటుంబ సంబంధాల్లో I mean పరువు నష్టం, హత్య, నిజానికి పరువు తక్కువ హత్యలు చేయించడాలు, రెండు రాష్ట్రాల మధ్య సంబంధాలు, కుల సమస్య, రెండో తల్లి మొదటి కొడుకు లాంటి సున్నితమైన ఇతివృత్తాలు, ఇలాంటివి పెట్టుకొని అది కేవలం పాటల మీదో డైలాగుల మీదో లేకపోతే కా మసాలా మీదో నడిపించవచ్చు అనుకోవడం వల్ల ఇప్పుడు దెబ్బతినటం ఇక్కడ అది జరిగింది. అందరూ ఒక విషయం మహేష్ బాబు వైఫల్యం అని ఎవరు అంటలే, ఇట్సే త్రివిక్రమ్ ఫెయిల్యూర్ అని అందరూ అంటున్నారు. ఫెయిల్యూర్ అయితే సరే, ఫెయిల్యూర్స్ సక్సెస్లు ఓకే, కానీ ఇక్కడ అది కూడా కాదు సమస్య. అంతకంటే కూడా ఒక అతుకుల బొంత, అది ఎక్కడ కూడా ప్రేక్షకులు కనెక్ట్ కాలేకపోవటము, మూడోది దానికి ఒక కొనసాగింపు కానీ ఒక కనెక్టివిటీ కానీ ఒక మెసేజ్ ఏమీ లేకపోవటం. ఇది మొదటి రోజే ఫెయిల్ అయిపోయింది. అవగానే దాని మీద రివ్యూస్ వచ్చాయి. దాంతో నిన్న సినిమా తరపున నిర్మాత నాగవంశీ, తర్వాత దిల్ రాజు వీళ్ళు మాట్లాడారు. తప్పకుండా ఎవరైనా కొంత డ్యామేజ్ లిమిటేషన్ చేయడానికి ప్రయత్నిస్తారు. ఆ సమయంలో నెగిటివ్ రివ్యూస్ వచ్చాయి, నెగిటివిటీ పెంచాలని ప్రయత్నించినా కానీ రాత్రి కోలుకుంది అది ఇది అన్నారు. నిజానికి నేను మొదటి రోజు మాట్లాడినప్పుడు చెప్పాను, రేపే సక్సెస్ మీట్ ఏదో ఒకటి పెడతారు, ఎందుకంటే సినిమా ఫెయిల్ అవుతున్నప్పుడు మరింత తొందరగా వచ్చి ఒక దాన్ని ఆపడానికి ట్రై చేస్తారని. కానీ ఆ ప్రయత్నం ఫలించలేదు. ఈరోజు వస్తున్న రిపోర్ట్స్ ప్రకారం చూస్తే రెండో రోజుకే డెబ్బై ఐదు శాతం కలెక్షన్ పడిపోయింది అంటున్నారు. దాని గురించిన ఫీల్ కూడా, ఒక సినిమా చాలా బ్రహ్మాండంగా సక్సెస్ అయితే ఆ ఫీల్ మనకు అర్థమవుతుంది, ఇక్కడ అది లేదు. అంటే సున్నితమైన ఇతివృత్తాలు ఇంతకుముందు కూడా ఒక సినిమాలో చూశాను, తెలంగాణ ముఖ్యమంత్రి ఏదో చేసినట్టుగా చెప్తారు. ఇక్కడ గుంటూరు కారం, ఇక్కడ తెలంగాణలో మంత్రి, మళ్ళీ తండ్రి, రెండో పెళ్ళి, ఇంకా చాలా అన్నమాట. దీనికి ఏమీ ఎక్కడ ముగింపు లేదు, వీటి మధ్య ఆ సీరియస్నెస్ లేదు. బేసిక్గా తల్లి కొడుకు అంటే ఇంకా జోకులు వేసే వరకు వచ్చింది. అత్తారింటికి దారేది అనే ఒక సినిమా, పిన్ని దగ్గరికి దారేది అని ఒక అజ్ఞాతవాసి, ఇప్పుడు అమ్మ దగ్గరికి దారేది అని సినిమా అని చెప్పి, అంటే మనం అనుసరించే బలహీనమైన ఫార్ములాలు, అలాగే ఫార్ములాల్లో మనం ఇచ్చే ట్విస్టులు సామాన్య ప్రేక్షకులు కూడా తెలిసిపోతున్నాయనే వాస్తవాన్ని గుర్తించడం చాలా మంచిది ఇక్కడ. రెండోది, కులం గురించి కానీ మనుషుల గురించి కానీ మనకు తోచిన వ్యాఖ్యలు లేదా దొర్లించేసి చలామణి చేయాలనుకోవటం, ఇంకా వీ ఇంకా అమ్మాయిలు అబ్బాయిలు వీళ్ళ మీద చేసే డైలాగులు సరే సరే. ఈరోజు చాలామంది ట్రోల్స్, ఇంత ట్రోల్స్ ఇటీవల కాలంలో దేనికి రాలేదు అని కూడా పరిశీలకులు చెప్తూ ఉన్నారు. ఇంకొకటి, హంతకులకు, సినిమాలో హంతకులకు మార్క్సు లెనిన్ అని పేరు పెట్టడం ద్వారా దర్శకుడు ఏం చెప్పదలుచుకున్నాడు? నాకు వీళ్ళంటే పడదని చెప్పదలుచుకున్నాడు. అది ఆయనకి ఇష్టం ఉంటే వేరే మార్గం పెట్టచ్చు, వేరే కథ తీయచ్చు, తెలివైన వాడు కాబట్టి. కానీ హంతకులకు మార్క్స్ లెనిన్ నేను పెట్టడం పెట్టొచ్చు, కానీ ఇంకా చాలా పేర్లు ఉన్నాయిగా మరి, మహాత్మా గాంధీ అని, అబ్రహం లింకన్ అని, లేకపోతే అంబేద్కర్ అని పెట్టొచ్చు కదా, ఎందుకు పెట్టలేదు అంటే మార్క్స్ ఎంగెల్స్లోనూ ఏదో చేయాలి అంటే తద్వారా అభ్యుదయ వామపక్ష భావజాలాన్ని కించపరచాలి. గతంలో కూడా జరిగింది ఇట్లాంటిది. ఆయన జల్సా సినిమాలో మావోయిజం నుంచి బయటకు వచ్చిన హీరోని ఒక ఆయన చూపించాడు. ఎంత లైట్గా చూపించారో ఒక పాత్రను అంతకంటే లైట్గా చూపించడం సాధ్యం కాదు. ముగ్గురు హీరోయిన్లు కూడా, అందులో కూడా ఇంకా కథ ఇదంతా ఓకే. కాబట్టి ఇక్కడ ఇది ఒక ఒక దర్శకుడి ఫెయిల్యూర్ మాత్రమే కాదు, ఇది ఒక ఒక ఫార్ములా, ఒక పద్ధతి, ఒక తేలిగ్గా తీసే ఒక స్వభావం, దానికి ఇది ఫెయిల్యూర్. మామూలుగా ఇప్పుడు ఈ టెక్నాలజీ లేకపోతే డి డిజిటల్ ఎఫెక్ట్స్ లేకపోతే ఇలాంటి గ్రాఫిక్స్ ఇట్లాంటి వాటితో భారీ ఖర్చుతో సినిమాలు హిట్ అవుతున్నప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ లాంటి వాళ్ళు ఉంటే కొంత స్టోరీ, కొంత క్యారెక్టరైజేషన్ వీటికి ఇంపార్టెన్స్ ఇస్తారు. కానీ ఇక్కడ మహేష్ బాబు, రమ్యకృష్ణ తప్ప ఇంకెవరికి ఏది ఇంపాక్ట్ వస్తున్నట్టు కూడా కనిపించట్లేదు. అంటే ఇక్కడ స్టోరీ పరంగా సక్సెస్ చేయాలి అని చేయొచ్చు అన్నదాన్ని కూడా ఆయన దెబ్బతీసుకుంటూ ఉన్నాడు. ఫెయిల్ అయింది కాబట్టి నేను చెప్పట్లేదు, ఆ సినిమా సక్సెస్ అయినా ఈ విమర్శ విమర్శగానే ఉండేది. హంతకులకు మార్క్స్ ఎంగెల్స్ అని పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ తల్లి ఉదాహరణకు ఓ కొడుకు బిడ్డను పరువు నష్టం కోసం అల్లుణ్ణే చంపిన వ్యక్తి తన కొడుకును చంపకుండా వదిలిపెడతాడా అన్న భయంతో పారిపోయింది ఆమె అని అనుకునేట్టయితే అనుకునేట్టయితే అప్పుడు ఆ బరువు ఆ తల్లిలో ఆ పాత్రలో కనపడాలి కదా. మరి ఆమెకు ఇచ్చినవన్నీ అట్లా లేవు. కాబట్టి ఇక్కడ కొహెరెన్స్ అంటారు కదా, ఉద్దిక కూడా లేదు కథలో. ఫెయిల్యూర్స్ చాలా ఉన్నాయి, సక్సెస్లే మనం గుర్తుపెట్టుకుంటాము, కానీ దానికి ఇచ్చే బిల్డప్ అవేవో శాశ్వత సత్యాల్లాగా చెప్పటం, అలాగే కులాల మీద రాజకీయాల మీద ఇష్టానుసారం కామెంట్స్ చేయటం, అమ్మాయిలను ఎగతాళి చేయటం, అసలు కండలేదు అది ఇదని ఏం మాట్లాడేవన్నీ. ఇంకా మడత పెట్టి అనేది సరే సరే, దాని మీద నేను ఇదివరకే మాట్లాడా. ఆ పాటలో మీరు సైలెన్స్ చేసినంత మాత్రం ఉద్దేశం దాగదు కదా. కాబట్టి it's a Tragic farce. ఇక్కడి నుంచి అయినా దీన్ని ఇలాంటివి కొంచెం దిద్దుకుంటే మంచిది. సరే, ఈ సినిమాకు అపోజిట్ కాకపోయినా అదే సమయంలో వచ్చిన హనుమ హనుమాన్ అది బాగా సూపర్ డూపర్ సక్సెస్ అంటున్నారు. అది కూడా ఊహించిందే. అయోధ్య కాలం, ఈ ఒకదాని తర్వాత ఒకటి దేవుళ్ళు మహిమల సినిమాలు వచ్చి, అంటే ఒక ఒక వ్యక్తిని హీరోను అక్కడ పడేసి దుర్మార్గులు చంపితే ఆయన ఒక మణి, రాముడికి సంబంధించిన రామాయణానికి సంబంధించిన ఒక మణి దొరికి అతను దాని సాయంతో అతి సూపర్ మ్యాన్ లాగా అతీత శక్తి వ్యక్తిలాగా తయారు కావటం. ఈ కథని నేను ఏం చెప్తాను చెప్పండి. దీంట్లో కూడా టెక్నాలజీ బాగుంది, చాలా ఎఫెక్ట్స్ బాగున్నాయి. కానీ ఇక్కడ అది కాదు, వాటి అన్నిటికంటే పెద్ద ఎఫెక్ట్ ఏంటంటే రిలీజియాసిటీని పెంచటం. మనము కార్తికేయ టూ లాంటి వాటిలో చూసిందే ఇక్కడ ఉంది. ఇప్పుడు ఏ తర్వాత హనుమాన్ వెనక్కు పో ముందుకు వచ్చిన తర్వాత గుంటూరు కారం వెనక్కు పోయింది, ఇంకా వెనక్కు పోయింది. అంటే ఇప్పుడు అలాంటివి కావాలి అనే ఒక మెసేజ్ కూడా ఇచ్చినట్టయింది ఇక్కడ. సో చాలా చూద్దాం త్రివిక్రమ్ శ్రీనివాస్ దీని మీద ఏమైనా స్పందిస్తారా లేదా అంటే ఎవరికో సమాధానం చెప్పడం నా ఉద్దేశం, చెప్పాలని కాదు. ప్రే తనను అభిమానించి వచ్చిన ప్రేక్షకులకు, తీసిన వాళ్లకు, ఎవరు రాసినా ఎవరు తీసినా ఎవరు వేసినా చూసిన వాళ్ళే కదా, వాళ్ళకి తెలిసిన మేరకు వాళ్ళు దాన్ని ఆహ్వానిస్తారు లేకపోతే అభిశంసిస్తారు. ఇప్పుడు జరుగుతున్నట్టే ఉంది. దీన్ని కవరప్ చేసుకోవడానికి ఎంత ప్రయత్నించినా, లేదంటే రాసిన వాళ్ళు నెగిటివిటీ కావాలని పెంచారు. ఎందుకంటే నాకు ఆ ఛానల్లో కామెంట్ చేసినప్పుడు నెగిటివిటీ స్ప్రెడ్ చేయడానికి ఎంత తీసుకున్నాను, మాకేం కర్మ అండి తీసుకోవడానికి. ఈ తీసుకునేదంతా వాళ్ళే తీసుకుంటారు. ఆ తీసుకున్నప్పుడు మరింత శ్రద్ధ తీసుకోండి అని మాత్రమే మనం చెప్తున్నాం.